హాయ్ డియర్స్, మీరు చూస్తున్న ఈ మొక్క పేరు బావంచాల మొక్క లేదా Bakuchi మొక్క అంటారు. ఇది ఆయుర్వేద మొక్క. బొల్లి వ్యాధి, సోరియాసిస్, ఇంకా తామర వ్యాధులు ఉంటాయి కదా, అటువంటి వాటికి ఈ విత్తనాలతో చేసిన నూనెతో కానీ ఈ విత్తనాల చూర్ణాన్ని కానీ రాస్తే తగ్గుతాయని అంటారు. మా చిన్నప్పుడు కరక్కాయలు, ఎండుగాయలు అని అమ్మేవారండి. వాళ్ళు వచ్చినప్పుడు ఈ బావంచాలు తీసుకుని మేము కొబ్బరి నూనెలో వేసుకుని ఆ నూనె నానిన తర్వాత తలకి పెట్టుకునేవాళ్ళం. తలకి చలవ చేస్తుంది అనేసి, జుట్టు కూడా పెరుగుతుందని. ఇందులో చర్మ వ్యాధులను తగ్గించేది ఉంది కనుక తల మీద చుండ్రు అటువంటి రావని ఇందులో వేసుకునేవారేమో. చూడండి ఈ విత్తనాలు ఎలా ఉన్నాయో. ఈ మొక్కని చాలామంది చూసుండకపోవచ్చు, విత్తనాలను మాత్రం చాలామంది వాడే ఉంటారు. నాకు ఈ మొక్కను చూడగానే చాలా సంతోషం అనిపించింది. మరి మీరు ఎప్పుడన్నా ఈ బావంచాల మొక్కను చూసారా?